ఏలూరు జంగారెడ్డిగూడెం రహదారిని నాలుగు లైన్ల జాతీయ రహదారిగా అభివృద్ధి చేసేందుకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చర్యలు ముమ్మరం చేశారు. ఇటీవల ఉంగుటూరు గొల్లగూడెంలో జరిగిన సభలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని స్వయంగా కలిసి వినతి పత్రం అందజేశారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్న ఆయన గడ్కరీని కలిసి రహదారి ప్రాముఖ్యతను వివరించారు. ఈ మార్గం ద్వారా వ్యవసాయ, ఆక్వా ఉత్పత్తులు, క్వారీ పదార్థాలు, వివిధ వస్తువుల రవాణా జరుగుతున్నప్పటికీ ప్రస్తుత రహదారి చాలా ఇరుకుగా ఉందన్నారు. దీంతో ట్రాఫిక్ తీవ్రంగా పెరిగి వాహనదారులు, స్థానిక గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.